Hi everyone, welcome back to my channel. ఇక్కడ ఏంటంటే మనము మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు మనం ఎంత పని చేస్తాము కదా, అవన్నీ ఒక చిన్న వ్లాగ్ లాగా చేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెయిట్ లాస్ కోసం నేను బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది తాగుతాను. అది ఎలా ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి నా ఛానల్లో ఉంటుంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేసేసి నేను ఇక్కడ మొత్తం ఇది పీసెస్లా చేసి ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. రోజు కట్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఒక చిన్న కాయ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 20 డేస్ అనేది వస్తుందండి నాకు ఒక్కదానికి అయితే. ఇలా మొత్తం కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక ఎయిర్ టైటెడ్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే పవర్ కట్ అయిపోయింది కరెక్ట్గా అదే టైంకి. సో అందుకని చెప్పేసి పవర్ రాగానే ఈ దోశలు మంచి శనగలతోని దోశలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అది పిండి పట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొంచెం హాట్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇవాళ నాకు గుమ్మడికాయ జ్యూస్ తాగాలనిపించలేదు. సో ఇక్కడ హాట్ వాటర్లో కొంచెం దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ అలా యాడ్ చేసేసుకొని ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మొత్తం తాగేస్తున్నాను అనమాట. ఒక 5-10 మినిట్స్ అలా రిలాక్స్గా కూర్చొని తాగుతాను. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మా పిల్లలకి బాక్స్ అనేది తొందరగా పెట్టడం వల్ల ఎర్లీ మార్నింగే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు 8 వరకు వెళ్ళిపోతారండి స్కూల్కి అయితే. ఈలోపు వాళ్ళకి టిఫిన్ అనేది ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట పిల్లలకి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కలుపుకోవడానికి రాదు కాబట్టి పిల్లలకి నేను ఎక్కువగా ఇలాంటి రైసెసే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇది బగారా రైస్ అని కాదు, వెజిటేబుల్ రైస్ టైప్లో ఇలా ప్రిపేర్ చేసి పెడతాను. ఇక్కడ స్పైసెస్ ఏమీ యాడ్ చేయను, జస్ట్ కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని పోపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఒక్కటే వేసుకున్నాను అనమాట. పొటాటోస్ అండ్ క్యారెట్స్, కొత్తిమీర, పుదీనా ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై అయిపోయాక మనం అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లైట్గా అలా కచ్చాపచ్చాగా దంచుకుంటాను, మరీ మెత్తగా కాకుండా. ఇలా వేసేసుకున్నాక మొత్తం ఫ్రై అయిపోయాక దీంట్లో కొంచెము ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేస్తాను. స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి. సో అలా మొత్తం మగ్గిన తర్వాత ఏంటంటే రైస్ ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాను అనమాట రైస్ మొత్తాన్ని కూడా. తర్వాత గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అలా పోసేసుకొని మనం రైస్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇవేంటంటే స్నాక్స్లా పెడుతున్నాను. ఈ యూనిబిక్ కోకోనట్ బిస్కెట్స్ అనేవి చాలా బాగున్నాయండి. ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒక చిన్న కేక్ పీస్ అండ్ అలాగే అలా ఆ బిస్కెట్స్ అనేవి బిస్కెట్స్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం జ్యూసీగా, కొంచెం క్రంచీగా, చాలా టేస్టీగా అనిపించింది అనమాట నాకు ఆ బిస్కెట్స్ అయితే. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే లంచ్ బాక్స్లోకి పైన స్నాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో అంత పొద్దున్నే ఏం చేయలేము కాబట్టి మిక్చర్ అనేది యాడ్ చేస్తున్నాను. రైస్ని ఇలా చల్లార పెట్టుకొని బాక్స్ పెట్టేసి పంపించేసాను. నెక్స్ట్ ఏంటంటే మేము మా కోసం టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ డిమార్ట్కి అనేది వెళ్ళామండి. డిమార్ట్లోనే చాలా టైం అయిపోయింది.
2 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట మా దగ్గర అయితే. 2 ఫ్లోర్స్ మొత్తం అంతా తిరిగి చూసేసి, మా ఏంటంటే పిల్లల్ని ఫస్టే పంపించేసాం కదా, మాకు కొంచెం టైం దొరికింది. మామూలుగా అయితే టైం ఎక్కువగా ఉండదన్నమాట మాకు. సో ఇలా అన్నీ ఏమేమి కావాలో అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ ఇదంతా షాపింగ్ చేశాక ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మా పిల్లల స్కూల్లో యాన్యువల్ డే అనమాట. ఇద్దరు పిల్లలు కూడా, ఒక బాబు ఒక పాప అండి, వాళ్ళిద్దరు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. సో బాబుకి పెద్దగా ఏం తీసుకోవాల్సిన అవసరం ఉండదు కదా, పాపకైతే బ్యాంగిల్స్ అని అవన్నీ ఇవన్నీ అదొక షాపింగ్ ఒకటి అయిపోయిందనమాట. ఇంకా కూడా వేరే షాపింగ్ చేశాను, అప్పటి వరకు చేసినవే మేము చూపిస్తున్నాను. ఇక్కడ థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. బట్ వాళ్ళు ఏంటంటే హ్యాండ్స్కి కూడా ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టాలి అన్నారనమాట. ఇక్కడ డిమార్ట్లో అయితే మనకి ఏమీ కొన్నట్టు లేదు. ఆల్మోస్ట్ ఈ 2 బ్యాగ్స్కే 4900 అలా అయ్యాయి. ఈ బాటిల్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయని తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. అంటే స్టవ్ తుడుచుకున్నా కూడా చాలా నీట్గా పోతుంది అనమాట స్టవ్ బండ అలా. అండ్ ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ చపాతీ, సారీ నైట్ వచ్చేసి చపాతీ అనేది ప్రిపేర్ చేశాను. చపాతీలోకి వచ్చేసి కొంచెం పప్పు అనేది ఉడకబెట్టాను అనమాట. పెసరపప్పు. ఎక్కువగా టైం లేదు, అలాగే కొంచెం స్ట్రెయిన్ అయిపోయానని చెప్పేసి నెక్స్ట్ డే యాన్యువల్ డే అని చెప్పాను కదండి, ఇలా కోన్ అయితే పెట్టేశాను. ఒక 1 అవర్లో తీసేసాను. కరాచీ కోన్ చాలా బాగా పండింది. తనకు పెట్టాక నాకు పెట్టుకోవాలి అనిపించింది అనమాట. ఇలా పెట్టేసుకున్నాను నేను కూడాను. హోప్ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.